నమస్తే, నేను doctor Lalitha, fertility expert, laparoscopic surgeon, Helios hospital, Danavaipeta, Rajahmundry. ఇప్పుడు పెళ్ళైన వాళ్ళు పిల్లలు కావాలని అనుకుంటున్నారు. సో పిల్లలు కావాలని అనుకున్నప్పుడు మనం ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి, దానికి ఫస్ట్ పిల్లలు ఎలా పుడతారు అనేది అర్థం చేసుకోవాలి. ఇది ఒక యూట్రస్, అంటే ఆడవాళ్ళలో గర్భసంచి. ఇది గర్భసంచి, ఇది సర్విక్స్ అంటారు, ఇది వెజైనా, ఇది ట్యూబ్, ఈ ట్యూబ్ పక్కన ఓవరీ. ఈ ఓవరీలో మనకి ఎగ్స్ ఉంటాయి. అంటే ఇట్లాగా లోపల చాలా ఫాలికల్స్ ఉంటాయి. ఇవి మామూలుగా రెగ్యులర్గా పీరియడ్స్ వచ్చే వాళ్ళందరికీ మనకి ఎప్పుడైతే పెద్ద మనిషి అవుతామో అప్పటి నుంచి బ్రెయిన్ నుంచి కొన్ని హార్మోన్స్ వచ్చే ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్ అని వచ్చి ఇలాగా ఉన్న ఎగ్ని మెల్లమెల్లగా పెంచినట్టు చేసి ఇక్కడికి వచ్చేసరికి ఇది మెచ్యూర్ ఎగ్. ఈ మెచ్యూర్ ఎగ్ ఎగ్ మెచ్యూర్ అయినప్పుడు రిలీజ్ అవుతుంది. ఇలా ఒక బలూన్ నుంచి రిలీజ్ అయినట్టు రిలీజ్ అవుతుంది. ఇది రిలీజ్ అయ్యి ట్యూబ్లో ఉంటుంది. ఈ ట్యూబ్ లో ఒక్క రోజు మాత్రమే ఉంటుంది. సో ఆ రోజు కనుక మీరు కలిసి ఉంటే, ఆర్ దానికి రెండు మూడు రోజుల నుంచి కలిసి ఉన్నా కానీ ఇక్కడ స్పర్మ్ డిపాజిట్ చేస్తారు. కలిసినప్పుడు ఇక్కడ లోపల మనము ఇజాక్యులేట్ చేసినప్పుడు ఇక్కడ స్పర్మ్ ఉంటుంది. ఇక్కడ నుంచి అవి టూ త్రీ డేస్ దాకా కూడా స్టోర్ లో ఉంటాయి. ఇవంతా ఇలా పైకు పైకంటూ ఇలాగా స్విమ్మింగ్ చేసుకుంటూ వచ్చి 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 ఇక్కడ ఉన్న ఎగ్ తో కలిసి అది ఒక ప్రెగ్నెన్సీ అవుతుంది. అది మళ్ళీ ఇదంతా ఇలా ట్రావెల్ చేసుకుంటూ వచ్చి ఆ పిండం ఎంబ్రియో ఏదైతే ఉందో అది ఇక్కడికి వచ్చి కూర్చుంటుంది. దీన్ని ఇంప్లాంటేషన్ అంటాం. ఇలా మనకి ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది. ఇప్పుడు మీరు ఇంట్లో ఉన్నప్పుడు దీన్ని ఎలా చూసుకోవాలి? ఒక రెగ్యులర్గా మెన్సెస్ వచ్చే వాళ్ళకి, అంటే ఒక twenty five to twenty eight days మనకి మెన్సెస్ వస్తున్నాయి అనుకోండి, లాస్ట్ ఫోర్టీన్ డేస్, సో ఎప్పుడు కూడా ఎగ్ రిలీజ్ అయ్యాక ఫోర్టీన్ డేస్ కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ ఫోర్టీన్ డేస్కి అయితే ప్రెగ్నెంట్ అవుతారు, లేకపోతే పీరియడ్స్ వచ్చేస్తాయి. So around middle, so eighth day నుంచి ఎయిటీన్త్ డే దాకా అట్లీస్ట్ ఆల్టర్నేట్ డే మీరు కనుక కలుస్తూ ఉంటే మనకి ప్రెగ్నెన్సీ అనేది వస్తుంది. ఇందులో చాలా ముఖ్యంగా ఒకటి ఏంటంటే, ఈ రోజు నా ఫర్టైల్ డే, ఈ రోజు కలుద్దాము అని కలిసే ఒక ప్రక్రియని, అంటే ఒక భార్యాభర్తల సంబంధాన్ని క్లినికల్గా చెయ్యొద్దు. ఇప్పుడు మా దగ్గరికి వచ్చినా సరే ఎగ్ రిలీజ్ అయిందమ్మా కలవాలి అని చెప్పినప్పుడు చాలా మంది ఏంటంటే సరే మేడం చెప్పినప్పుడే కలుద్దాంలే అని అనుకుంటారు. కానీ అలా కాదు. అసలు ఫస్ట్ పిల్లలు ఇంపార్టెంటే, బట్ అంతకన్నా ఇంపార్టెంట్ భార్యాభర్తల రిలేషన్షిప్. అది ఒక హెల్దీ సెక్షువల్ లైఫ్ వల్ల కూడా వస్తుంది. ఈ రోజు కలవాలి, ఇలా అయితే ఫర్టైల్, ఇలా అయితే పిల్లలు పుడతారు, ఇలా క్లినికల్గా మనం ఆలోచించడం మొదలు పెడితే ఆ కలిసే ప్రక్రియలో మనకి ప్లెజర్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అండ్ స్ట్రెస్ ఎక్కువైపోయి కొన్నిసార్లు కలవడానికి కూడా ఇప్పుడు మగవాళ్ళకి అంగం సరిగ్గా నుంచోకపోవచ్చు, because stress ఎక్కువైపోతుంది. అలా చేసుకోవద్దు. Make it more natural, more healthy. Around ఆ టైంలో మీరు అట్లీస్ట్ ఆల్టర్నేట్ డే మీరు రెగ్యులర్గా కలుస్తూ ఉండండి.
సో దానివల్ల మీ రిలేషన్షిప్ కూడా ఇంప్రూవ్ అవ్వాలి అండ్ ఈజీగా ప్రెగ్నెన్సీ కూడా వస్తుంది. మీరు అలాగ వన్ ఇయర్ ట్రై చేసి రాకపోతే అప్పుడు మీరు ఫర్టిలిటీ ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఫర్టిలిటీ టెస్ట్ కోసం చాలా ఎక్కువగా స్కాన్ చేస్తాం. ఆ స్కాన్ చేసే ప్రక్రియలో కొన్నిసార్లు అమ్మ మీకు ఎగ్ రిలీజ్ అవ్వట్లేదు, లేకపోతే మీకు ఫాలికల్ అనేది ఉండిపోయింది, చిన్న కంతిలాగా ఉంది అంటాం. చాలా మంది వినంగానే కంత తీసేయాలా, ఇప్పుడు సర్జరీ చేయాలా అని క్వశ్చన్స్ వస్తాయి. అంటే ప్రతి కంతి తీసేయడమా? కానే కాదు. సి ఒకటి గుర్తుంచుకోవాలి, ప్రతి ఆడవాళ్ళు ప్రతి ఆడవాళ్ళు మెన్సెస్ వచ్చినంత కాలం మనకి ఎగ్ పెరగడం తగ్గడం పెరగడం తగ్గడం అనేది ఉంటుంది, ఫాలికల్స్ పెరగడం తగ్గడం. కొన్నిసార్లు ఇప్పుడు ఫాలికల్ రిలీజ్ అయ్యాక లెక్క ప్రకారం పీరియడ్ వచ్చేసరికి చిన్నగా అయిపోవాలి, కానీ కొన్నిసార్లు అవ్వదు, రెండు సెంటీమీటర్లు మూడు సెంటీమీటర్లు ఉంటుంది. సో అలా అలా కనిపించినప్పుడల్లా చాలా మంది వచ్చేసి ఇప్పుడు పిల్లలు పుట్టినా పుట్టకపోయినా నార్మల్ స్కాన్ లో కనిపించినప్పుడు బాబాయ్ కంత తీసేయాలని, కానీ కాదు, అవన్నీ క్యాన్సర్లు అవ్వవు. అది నార్మల్ మెన్స్ట్రల్ సైకిల్లో ఉండే ఒక పార్ట్. కొన్నిసార్లు ఎగ్ రిలీజ్ అయ్యాక అది ఉండిపోతుంది, three centimetre four centimetre haemorrhagic cyst అంటే దానిలో బ్లడ్ ఫీల్డ్ ఉంటుంది. That is very normal. So ప్రతి దానికి భయపడక్కర్లేదు, అది చాలా కామన్. అది నెక్స్ట్ టూ త్రీ సైకిల్స్లో దానంతట అది తగ్గిపోతుంది, అంతేకాని కంగారు అయితే పడద్దు.